హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Annapurna vlogs. ఈ రోజు మన ఛానల్లో నేను స్పెషల్ chicken కర్రీ కాంబినేషన్లో బొబ్బరి పప్పుతో గారెలు తయారు చేస్తున్నాను. ముందుగా బొబ్బరి పప్పును ఒక గిన్నెలో వేసి వాటర్తో 2-3 సార్లు నీట్గా కడిగి వాటర్ వేసి 2-3 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా నానిపోతుంది. బాగా నానిన బొబ్బరి పప్పును వాటర్తో 4-5 సార్లు కడిగి ఒత్తు మొత్తం తీసేయాలి. వాటర్ తెలగొచ్చే వరకు పప్పు కడిగితే పప్పు మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. నీట్గా క్లీన్ చేసిన బొబ్బరి పప్పును ఒక జల్లిలో వేస్తే వాటర్ మొత్తం కిందకి దిగిపోతుంది. ఇప్పుడు గ్రైండర్లో వేసి మరీ మెత్తగా కాకుండా లైట్గా కచ్చపచ్చగా రుబ్బుకుంటే సరిపోతుంది. కొన్ని పప్పులు అనేవి వాటర్ బాగా వార్చుకొని పొడి పొడిగా గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలి. అలాగే బొబ్బరి పప్పు కూడా. పప్పు వాటర్తోనే గ్రైండర్లో వేసేస్తే రుబ్బు అనేది మెత్తగా లూజుగా జారిపోతుంది. ఆయిల్లో వేయగానే గారె అనేది విడిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చేసుకుంటుంది అనమాట. బొబ్బరి పప్పు అనేది ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. చూడండి, మరీ మెత్తగా కాకుండా రుబ్బు అనేది లూజుగా కాకుండా ఇలా నలిగితే సరిపోతుంది. ఇలా కచ్చాపచ్చాగా నలిగిన రుబ్బును గ్రైండర్లో నుంచి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు రుబ్బులో 1 స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ ఎండు చిల్లీ పౌడరు, 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్లు జీలకర్ర. మనం తీసుకునే రుబ్బు క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. రుబ్బు ఎక్కువైతే ఎక్కువ వేసుకోవాలి, తక్కువైతే తక్కువ వేసుకోవచ్చు, చూసుకొని వేసుకోవాలి. మిరియాల పొడి, జీలకర్ర, గరం మసాలా వేసుకోవడం వల్ల గారె అనేది క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెష్ కరివేపాకు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల గారె ఫ్లేవర్ బాగుంటుంది. సన్నగా పొడవుగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుంటే గారెతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా ఎర్రగా వేగిపోతాయి. పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే కారం బాగా కలుస్తుంది. చిన్న ముక్కలుగా తురిమిన అల్లం ముక్కలు, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. మిరియాల పొడి, చిల్లీ పౌడర్, గరం మసాలా, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్ ముక్కలు రుబ్బు మొత్తం బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఆనియన్ ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఇలా కలుపుతూ ఉంటే ఆనియన్ ముక్కల్లో ఉన్న వాటర్ మొత్తం రుబ్బులో కలిసిపోతుంది. గారెలు కూడా చాలా రుచిగా ఉంటాయి. రుబ్బుకు సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ వేసి కలపగానే ఉప్పు చాలకపోతే చూసుకొని ఇప్పుడే వేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసి రుబ్బు కలపగానే రుబ్బు అనేది పలచబడిపోతుంది. అందుకని చెప్పి పప్పు గ్రైండర్లో వేసి ఆడేటప్పుడే రుబ్బు అనేది కొంచెం గట్టిగా రుబ్బుకొని తీసుకుంటే సరిపోతుంది. రుబ్బు బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కాసేపు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కడాయి హీట్ అవుతూ ఉండగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగించాలి. ఆయిల్ మరుగుతూ ఉంటుంది. ముందుగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకున్న రుబ్బును తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని రౌండ్గా చుట్టి ఇలా వడల్లాగా చేసుకొని బాగా మరుగుతున్న ఆయిల్లో గారెలాగా వేసేయాలి. మనం గారెలు వేసుకునేటప్పుడు అరిటాకు మీద వేసుకోవచ్చు, లేదా నునుపుగా షార్ప్గా ఉన్న ప్లేట్ మీద వేసేసుకోవచ్చు, లేదా ఇలా ప్లాస్టిక్ కవర్ మీద కూడా వేసేసుకోవచ్చు. గారెలు అనేవి చాలా నీట్గా వచ్చేస్తాయి. గారెలు వేసుకునేటప్పుడు చేతికి కొంచెం తడి చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా 1 by 1 కడాయికి సరిపడా గారెలు వేసేసుకోవాలి. కడాయి నిండా గారెలు వేసిన తర్వాత గరిటె పెట్టి వెంటనే తిప్పేయకుండా కాసేపు తర్వాత ఒక పక్క ఎర్రగా వేగిన తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఇలా మూకుడుతో తీసుకొని జాలీలో వేసుకోవాలి.
చూసారా ఎంత బాగా వేగిపోయాయో, కలర్ఫుల్గా చూడడానికి చాలా క్రంచీగా క్రిస్పీగా కనిపిస్తున్నాయి. ఇలా గారెలు వేగిన తర్వాత జాలీలో వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే జాలీ కింద ఉన్న గిన్నెలోకి దిగిపోతుంది. గారె తినేటప్పుడు ఆయిల్ చేతికి అంటుకోదనమాట. గారెల్లోకి కాంబినేషను chicken కర్రీ ఉండాలి కదా, chicken కర్రీ కూడా మరో పక్క తయారు చేస్తున్నాను. కోడికూర చిల్లి గారి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. నేనైతే గారెలకి చిల్లి పెట్టలేదు, మామూలుగానే వేసేస్తున్నాను. వీటిని చాలా దిక్కులా చాలా వరకు అలసంద వడలనే అంటారు. మేమైతే ఎక్కువగా బొబ్బరి గారెలనే అంటాము. ఈ గారెలు వేసిన వెంటనే వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. హాటాట్గా 4-5 తినేయచ్చు. nonveg కర్రీ కాంబినేషన్లోకి అయితే ఇంకా చెప్పనవసరమే లేదు, చాలా బాగుంటాయి. మరో పక్క chicken ఉడుకుతూ chicken కర్రీ రెడీ అయిపోయింది. chicken కర్రీ కూడా చాలా బాగా వండాను. ఘాటుగా మసాలా తగిలించి ఎండు కొబ్బరి పొడి కూడా వేసి వండాను. chicken కర్రీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. సెకండ్ ట్రిప్ వేసిన గారెలు కూడా బాగా వేగిపోయాయి. ఇంతే అండి, సింపుల్ వేలో ఈజీగా ఈ గారెలు ఇలా తయారు చేసుకుంటే ఎంతో టేస్టీతో క్రంచీ క్రిస్పీగా గారెలు అయితే రెడీ అయిపోయి. నా వీడియో నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయిన అన్నపూర్ణ వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరూ మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి. గారెలు అయితే chicken కాంబినేషన్లో టేస్ట్ చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. ఇంతే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఉంటాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.